ఈరోజు హోలీ పండుగ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా హోలీ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ వైపు ఆశీర్ణ గారు, వారికి సుధా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు ఆరోగ్యంగా ఉండి వారికి ఇంకా మంత్రి పదవి రావాలని, ప్రభుత్వం, మా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి రాజరాజేశ్వర ఆశీస్సులు ఉండాలని, దానికి తోడు మా ఎమ్మెల్యే గారి సహకారాలు మా ప్రజలందరికీ ఉండాలని మరో మారు పట్టణ ప్రజలకందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో హోలీ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. వేములవాడ పట్టణ ప్రజలు, సోదరి సోదరిమణులు, కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు, సోదరి సోదరిమణులు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ పాడి పంటలతోని ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలు ఉండాలని, హోలీ పండుగ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ ఉత్సాహంగా జరుపుకోవాల్సిన అవసరం ఉన్నది అని కూడా మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
వేములవాడ పట్టణంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పట్టణ కమిటీ తరఫున ఈరోజు ఘనంగా హోలీ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మరి సీనియర్ నాయకులు, వారు వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులందరి ఆధ్వర్యంలో మరి ఘనంగా ఈ యొక్క పండుగను జరుపుకోవడం జరుగుతుంది. మరి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు కూడా ప్రత్యేకంగా ఈ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వారి తరఫున కూడా వేములవాడ పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. మరి ఈ హోలీ పండుగను మరి ఘనంగా మంచి వాతావరణం, సంతోషం, ప్రేమతో జరుపుకొని మరి యొక్క ఈ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఈ ప్రాంతంపై ఉండాలని కోరుకుంటూ పాడి పంట, పశువు వ్యాపారం అన్ని రంగాల్లో ప్రజలు ముందుండాలని కోరుకుంటూ మరొకసారి వేములవాడ పట్టణ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
వేములవాడ పట్టణ ప్రజలకు ముందుగా హోలీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వేములవాడనే కాదు వేములవాడ కాన్స్టిట్యూన్సీ ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, హోలీ అనేది బంధుత్వాలు పెంచేది, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటూ అంతా మంచి జరగాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హోలీ పండుగ సందర్భంగా ఈరోజు వేములవాడ కాంగ్రెస్ పట్టణ ఆధ్వర్యంలో, పట్టణ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ నుంచి అమరవీరుల స్తూపం దగ్గర వరకు కాంగ్రెస్ పట్టణ ప్రముఖులందరూ హోలీ పురవీధులలో ప్రముఖులందరికీ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి అనేక రకాలుగా కుంకుమ బొట్లు అన్ని పూసుకుంటూ ఈ సంబరాలు జరుపుకోవాలని చెప్పుకుంటూ జరగడం జరిగింది.
ట్రాఫిక్ అయినా మీకే మర్రపడుతుంది వాళ్ళు యాత్రికులు.
హోలీ పండుగ విశిష్టత ఏంటంటే పురాణాలలో వస్తున్న పురాణాలు వాస్తవంగా చాలా మందికి తెలియదు. శివపురాణంలో ఒక రకంగా, వైష్ణవ పురాణంలో ఒక రకంగా. మనకు వసంత ఋతువు ఈ మాసము చలికాలం ముగింపు దశలో, వేసవికాలం తొలి దశలో చిన్న చిన్న వ్యాధులు ప్రజలకు ప్రబలుతున్న సందర్భంగా ఆ వ్యాధులు రాకుండా ఉండాలంటే, బ్యాక్టీరియా చనిపోవాలంటే వాతావరణం నుంచి ప్రకృతి నుంచి వచ్చే ఈ చెట్లు కానీ, కొమ్మలు కానీ, ఆకులు కానీ, ఖండాలు కానీ ఈ రంగురంగులు తీసి ఈ రంగులు పూసుకోవడం వల్ల, ఈ రంగుల వలన ఈ ప్రకృతి మొత్తం బ్యాక్టీరియా చనిపోతుంది. దానివల్ల ఈ హోలీ పండుగ జరుపుకుంటున్నాము. ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ మా తరఫున, మా నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆశీర్వాద్ గారి తరఫున ప్రత్యేకంగా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
వేములవాడ పట్టణ ప్రజలకు మరియు నియోజకవర్గ ప్రజలకు ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వేములవాడలో ఘనంగా హోలీ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు శాంతికి, ఈరోజు ప్రేమకు అనురాగంగా ఈరోజు హోలీ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఈరోజు హోలీ వేడుకలు జరుపుకొని అందరూ ప్రేమ ఆప్యాయతలు పెంపొందించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.